హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈరోజు తెలుగు నిజాయితీ పే తెలుగు పోయం స్టోరీ చెప్తాను. దా ఆ పోయం ఆ స్టోరీ పేరంటే ఏంటంటే ఏంటి నిజాయితీ నిజాయితీ చెప్దాం. అనగనగా ఒక ఊరికి దగ్గరున్న అడవిలో ఒక సోమయ్య ఉంటాడు. ఆడు ఆ సోమయ్య రోజు గొడ్డలి గొడ్డలి పట్టుకొని కట్టెలు కొట్టుకుంటానికి వెళ్తా ఉంటాడు. ఒకరోజు ఏం జరిగిందంటే సోమయ్య వెళ్ళాడు. వెళ్తే చాలా రోజులు అలా గడిచిపోయింది. ఒకరోజు వెళ్ళాడు. ఒకరోజు వెళ్తే కొ కొడతా ఉంటే చెయ్య స్లిప్ అయిపోయి జారిపోయి పడిపోయింది గొడ్డలి నీళ్ళల్లో. గొడ్డలి నీళ్ళల్లో పడిపోతే సోమయ్య బిడ్ నా నా భార్యని బిడ్డని ఎలా పోషించుకోవాలి, మాకు అన్నం లేక ఇలాంటి పనులు చేసుకుంటున్నాను అని ఏడుస్తా ఉన్నాడు. అప్పుడు ఏమైందంటే చాలా బాధగా కూర్చున్నారు. ఆ చెట్టు పక్కన ఒక చెరువు ఉంది. తను చూసుకోకుండా ఎక్కేసి ఒక పెద్ద చెట్టు అని చెప్పి ఎక్కేసి కొడుతున్నాడు చూసి కూడా. ఆ చెట్టు పక్కన ఒక చెట్టు ఉంది, కొడితే స్లిప్ అయిపోయి నీళ్ళల్లో పడిపోయింది. అందుకే ఏడుస్తుంటే పేస్ట్ ఆన్ చేస్తా ఏడుస్తుంటే దేవ్ జల జలదేవత వచ్చిందంట. జలదేవత వస్తే జలదేవత ముందు లోపలికి వెళ్ళి ఒక ఐదు నిమిషాలకి తలతల మెరిసిపోతున్న బంగారు గుడ్డలు తీసుకొచ్చింది. తీసుకొచ్చి నీ ఇదేనా నీ గుడ్డలి అంటే నాది కాదమ్మా అని అన్నాడు. మళ్ళీ వెళ్ళి ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ ఇంకో తలతల మెరిసిపోయే వెండి గుడ్డని తీసుకొచ్చింది. ఇది కూడా నాది కాదమ్మా అంటే నెక్స్ట్ వెళ్ళి ఒక ఐదు నిమిషాలకి మళ్ళీ ఇనుపు ఇనుపు గొట్టలు తీసుకొచ్చింది. ఇదే నాది అన్నాడు. సరే సరే నీ నిజాయితీ పట్ల ఈ మూడు గొడ్డలిని తీసుకొని నువ్వు ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. నువ్వు నాకెందుకమ్మా చిచ్చి నాకెందుకమ్మా, నాకు కానప్పుడు నాకు వద్దు, నా నా గొడ్డలు నాకు వస్తే చాలు అంటే వద్దు నువ్వు తీసుకెళ్ళిపో, చాలా నీకు ఈ అమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి అని చెప్పింది. ఇంకా చేసేదేం లేక జలకన్య మాటిని ఏం చేశాడు సోమయ్య, తీసుకొని వెళ్ళిపోయాడు. తీసుకొని వెళ్ళిపోయి బంగారు గొడ్డలిని వెండి గొడ్డలిని తీసుకొని అమ్ముకుంటుంటే చాలా డబ్బులు వచ్చినాయి. వాళ్ళ భార్య బిడ్డని చాలా పోషించుకొని హ్యాపీగా ఉన్నారు. Thank you. Moral ఏంటంటే నిజాయితీ మోరల్, మన నిజాయితీ పట్ల అందరూ ఎక్కువ డబ్బులు వస్తాయి, అందరూ మనల్ని మనల్ని మంచిగా చూస్తారు, మెచ్చుకుంటారు. Thank you.